హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశంలో చార్ధామ్ పుణ్యక్షేత్రాలు ఒకటైన శ్రీ పూరీ జగన్నాధస్వామి ఆలయం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి సహకరించండి. మన దేశంలో చాలా పురాతన కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణంలో పూరి ఒకటి. ఈ పట్టణానికి పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలుస్తారు. ఈ పూరిలో మహావిష్ణువు జగన్నాథ స్వామిగా దర్శనమిస్తాడు. ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిదిలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించాడు. అయితే ఇది ఆయన మునిమనవడు రాజా అనంగ భీమదేవ్ పూర్తి చేశాడు. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించారంటారు. దీనికి ఒక కథ కూడా ఉంది. ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలందుకున్నాడని స్థల పురాణంలో ఉంది. అడవిలో ఒక రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథ స్వామిని గిరిజనుల రాజైన విశ్వవసుడు పూజించేవాడంట. అయితే ఈ రహస్యాన్ని కనిపెట్టడానికి ఇంద్రద్యుమ్న మహారాజు విద్యాపతి అనే ఒక బ్రాహ్మణ యువకుడిని అడవిలోకి పంపుతాడు. విశ్వావసుడైన కుమార్తె లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడుతాడు. జగన్నాథస్వామి విగ్రహాన్ని చూపించమని ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ రాజు అతని కళ్ళకి గంతలు కట్టి గుడి దగ్గర తీసుకెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకోవడానికి వెళుతున్న దారిలో ఆవాలు జల్లుతాడు. కొన్నాళ్ళకి అవి మొలకెత్తి స్పష్టంగా దారి తెలుస్తుంది. వెంటనే ఆయన ఇంద్రద్యుమ్న మహారాజుకి కబురు పెడతాడు. ఇంద్రద్యుమ్న మహారాజు అడవిలోకి చేరుకునేలోగా అక్కడి విగ్రహాలు మాయమవుతాయి. ఈ సంఘటనతో రాజు నిరాహార దీక్ష చేస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథస్వామి కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయమని ఆదేశిస్తాడు. కొయ్యలు కొట్టుకు వస్తాయి గాని విగ్రహాలు చేయడానికి ఎవరూ ముందుకు రారు. రాజు ఏం చేయాలో ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. నేనొక్కడనే విగ్రహాలు ఒక గదిలో రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఏమీ తీసుకోనని, ఇరవై ఒక్క రోజులు ఎవరూ అటువైపుకు రాకూడదని రాజుతో చెప్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తున్న గదిలో నుండి ఎటువంటి శబ్దమూ రాదు. దీంతో రాణి గుడించాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి అవ్వకుండా రాజు తలుపు తెరిపిస్తాడు. శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. తన తప్పు తెలుసుకున్న రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు వెంటనే ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని అంటాడు. తానే స్వయంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరిలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. పెద్ద కళ్ళు మాత్రమే ఉంటాయి. దేశంలో ఎక్కడా లేనటువంటిగా ఇక్కడ పూజలు జరుగుతాయి. సాధారణంగా హిందూ ఆలయంలో ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టు విగ్రహాలు కదిపించరు. ఉత్సవాలకు ప్రత్యేకంగా వేరే విగ్రహాలు ఏర్పరచుకుంటారు.
ఊరేగింపు సేవకి రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే, కానీ ఈ సాంప్రదాయానికి పూరీ జగన్నాథ స్వామి ఆలయం ఒక మినహాయింపు. బలభద్ర సుభద్రలతో సహా జగన్నాథ స్వామి కొలువై ఉన్న ఈ ఆలయంలోని విగ్రహాలు ఏడాదికోసారి బయటకు తీసుకొచ్చి ఊరేగించి భక్తులకు కనువిందు చేస్తారు. ఈ ఊరేగింపుకు ఏటా కొత్త రథాన్ని నిర్మిస్తారు. అందుకే ఈ రథయాత్ర అత్యంత అపురూపంగా ఉంటుంది. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధి విదియ రోజున మూడు కిలోమీటర్ల దూరం గుండిచా ఆలయం వరకు సాగుతుంది. ఆ తరువాత బలభద్ర సుభద్ర సమేత జగన్నాథుని ఉత్సవాలు మూర్తులు బహుదయాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ముగుస్తుంది. ఇది పన్నెండు రోజులు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి రెండు నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొదలవుతాయి. దీనికి అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. దాన్ని అనువుగా రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. దీంట్లో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథ స్వామి రథానికి, ఏడు వందల అరవై మూడు ముక్కల్ని బలరాముడి రథానికి, ఐదు వందల తొంభై మూడు సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఇందులో జగన్నాథ స్వామి రథాన్ని నందిఘోష అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తు, పదహారు చక్రాలతో మిగతా రెండు రథాల కంటే పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ విగ్రహాల్ని పన్నెండు నుండి పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి తీసి నూతన విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. దీనిని నవకళేబర ఉత్సవంగా పిలుస్తారు. ఇలాంటి మరెన్నో సంస్కృతి సాంప్రదాయాలను విశిష్టతలు కలగలిసిన ఈ పూరీ జగన్నాథ స్వామి ఆలయాన్ని ఏటా ఎన్నో లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. ఇవి ఫ్రెండ్స్ పూరీ జగన్నాథ స్వామి వారి యొక్క కొన్ని విశేషాలు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.